2024 సంవత్సరంలో సంకీర్ణ ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా అవుతారని 2021 సంవత్సరంలోనే ఆయనకు రాజమండ్రి దగ్గర ఉన్న కోరుకొండలో ఉన్న మారేలమ్మ అనే అమ్మవారు తెలియజేసిందని ఓ భక్తుడు తన మాటల్లో వెల్లడించారు. కొప్పాడ రవికుమార్ రాజమండ్రి దగ్గర ఉన్న రాజానగరం నియోజకవర్గం కోరుకొండ దగ్గర ఉన్న మారేలమ్మ అమ్మవారు గతంలో ఈ విషయాన్ని వెల్లడించిందని, అయితే తాను ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత అమ్మవారికి గుడి నిర్మాణం గాను శంకుస్థాపన చేసేందుకు తానే స్వయంగా కొబ్బరికాయ కొడతానంటూ తెలియజేశారని ఆయన తెలియజేశారు. అయితే ఈ విషయంపై ముఖ్యమంత్రి గారు పూర్తిగా స్పందించి అమ్మవారి ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేయాల్సిందిగా వారు కోరుతున్నారు. అయితే అమ్మవారు వద్ద అనేక విషయాలు దాగి ఉన్నాయని, దీన్ని స్వయంగా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లేందుకే తాను సైతం ఓ గుడిని నిర్మిస్తే బయటకు వచ్చి పూర్తి స్థాయిలో అందరికీ విషయాలు వెల్లడిస్తానంటున్నారని ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి 2021లో ఒక అమ్మవారు మీకు విగ్రహం రూపంలో సీఎం అవుతారని రాజప్ప గారి ద్వారా వచ్చి మీకు సీఎం అవుతారని చెప్పాము. తిరుపతిలో బస్సులో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని చెప్పాము. అమ్మవారు ఇచ్చిన మాట నెరవేర్చుకుంది. మీరు వచ్చి అమ్మవారికి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొడతానని చెప్పారు. ఆ మాట వచ్చి ఖాళీ చూసుకుని వచ్చి అది నెరవేర్చుకోండి అని అని మహారాజాశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి 2021లో రాజానగరం నియోజకవర్గం రాజప్ప గారితో మీ దగ్గరికి వచ్చి అమ్మవారు ఇలా మీరు సీఎం అవుతారని చెప్పింది.
ఓకే.
మీరు సీఎం అయిన తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టమని చెప్పింది. సీఎం అయిన తర్వాత నేను నిజంగా వచ్చి కొబ్బరికాయ కొడతానని చెప్పారు మీరు. అక్కడి నుంచి తిరుపతి బస్సులో వచ్చి అమ్మవారు మీకు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు అవుతారని చెప్పమంది. రాజప్ప గారు నేను కలిసి చెప్పాము. మీరు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండలో ఈ విగ్రహం మాట్లాడుతుందని ఆ రోజు అడిగారు. విగ్రహమే మాట్లాడుతుంది. మీరు వచ్చి శంకుస్థాపన చేస్తే ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి గుడి ప్రారంభిస్తాం. మీరు ఖాళీ చూసుకుని మీరు అమ్మవారి దగ్గరికి వచ్చి ఈ శంకుస్థాపన చెయ్యండి అని కోరుతున్నాను. తిరుపతిలో బస్సులో రాజప్ప గారు నేను కలిసి మీ బస్సులో మిమ్మల్ని కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పాం. అక్కడ కూడా మీరు విగ్రహం మాట్లాడుతుందని అడిగారు. విగ్రహం మాట్లాడుతుందని చెప్పాను నేను.
అమ్మవారు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న నేపథ్యంలో తనకు ఇచ్చిన మాట ప్రకారంగా గుడి శంకుస్థాపన చేస్తారని ఆశిస్తున్నట్లుగా ఆయన నారా చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్కి వెల్లడించినట్లుగా తెలియజేశారు.